శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రములో మనం చేస్తున్న తప్పులు దిద్దుకుందాము.
తొమ్మిదవ శ్లోకము.
పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చదా.
పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః. ఇది పదహారు అక్షరాల ఒకే నామం. శిలాదర్శ దగ్గర దీర్ఘం ఇవ్వకూడదు. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూః. ఈ నామానికి అర్థమేమిటంటే పద్మరాగమణులతో చేసిన అద్దములకు మించిపోయి ప్రకాశిస్తున్న చెక్కిళ్ళు అనగా బుగ్గలు కలది అమ్మవారు అని అర్థం.
పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చదా.
నవవిద్రుమ బింబశ్రీన్యక్కారిరదనచ్ఛదా. ఇది కూడా పదహారు అక్షరాల ఒకే నామం. అమ్మవారి ఓష్ఠము అనగా పై పెదవి కొత్తదైన పగడపు ఎరుపు రంగును, అధరము అనగా క్రింది పెదవి దొండపండు ఎరుపుదనమును మించి ప్రకాశిస్తున్నది అని ఈ నామానికి అర్థం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్కారం.